ఆన్లో ఆన్లో ఆన్లో
ముందుగా ఓఫీరయ్య గారికి నా ప్రత్యేకించి నా వందనాలు. చాలా రోజుల నుంచి నేను దాదాపుగా రక్షణ పొందిన దగ్గర నుంచి నేను చూస్తున్నాను. నేను నైన్టీన్ నైంటీ సిక్స్ నుంచే ఈ ప్రశ్నను, కానీ ఇటీవల కాలంలో ఇది చాలా ఎక్కువైపోయింది, జన్మ పాపం లేదు అని. తరచుగా నేను చాలా కొంతమంది బోధల్లో నేను విన్నాను. మా విశాఖపట్నమే కాదు, సార్వత్రిక క్రైస్తవ సంఘం అంతా కూడా చాలా ఈ విషయంలో తడబాట్లో ఉన్నారు. మీరు తప్ప ఎవరు కూడా విషయాన్ని స్పష్టీకరించలేరు. కాబట్టి మీకు నా ప్రశ్న వేస్తున్నాను. ప్రసంగి గ్రంథము ఏడు ఇరవై తొమ్మిదిలో ప్రసంగి చెప్పాడు, దేవుడు నరులను యథార్థవంతులుగా చేశారు, వారే విధమైన తంత్రాలు కల్పించుకున్నారని. ఆదికాండం ఆరు ఐదులో చూస్తే నరులు నరులను చేసినప్పుడు తాము భూమి మీద నరుల చెడుతనము చాలా గొప్పది గొప్పది గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపు ఊహంతా చెడ్డదని ఎల్లప్పుడూ ఇలాగే వీళ్ళు ఆలోచిస్తున్నారని యెహోవా చూచి తాను సృజించినందుకు సంతాపపడ్డారు. అక్కడ నరులను యథార్థవంతులుగా చేశాడన్నారు, ఇక్కడ సంతాపడ్డారన్నారు. యాభై ఎనిమిదో కీర్తన మూడులో భక్తిహీనులు వాళ్ళు పుట్టుకతోనే అబద్ధాలు ఆడతారని ఇలాగా సామెతలు ఇరవై ఐదు పదిహేనులు బాలుడు హృదయం మూఢత్వం స్వాభావికంగా పుట్టునని దీన్ని కొంతమంది చెబుతూ తన బోధలో కన్ఫ్యూజ్ చేస్తున్నారు అయ్యగారు. ఈ విషయంలో సార్వత్రిక సంఘానికి, క్రైస్తవ సమాజానికి సిద్ధాంత స్పష్టీకరణ చేయాలని కోరుచున్నాను.
మంచిది పాస్టర్ గారు. ఈ ప్రసంగి గ్రంథము ఏడు ఇరవై తొమ్మిది ఆఖరి వచనంలో, ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. ఇది ప్రసంగి ఏడవ అధ్యాయపు చివరి వచనం. అయితే చివరి వచనానికి డైరెక్ట్గా ఎందుకు వెళ్ళిపోవాలి? అంతకు ముందు కూడా ఉన్న మాటలు చదవాలి కదా. అదే ప్రసంగి ఏడవ అధ్యాయంలో ఇరవయో వచనంలో, పాపము చెయ్యక మేలు చేయుచూ ఉండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు అన్నాడు.
మరి యథార్థవంతులుగా నరులను దేవుడు పుట్టించి ఉంటే పరిస్థితుల ప్రభావాన్ని బట్టో పెంపకాన్ని బట్టో వాళ్ళకుండే వాళ్ళకుండే ప్రిఫరెన్స్, వాళ్ళ కోరికను బట్టో వాళ్ళు కొంతమంది మంచి మార్గంలో, కొందరు చెడ్డ మార్గంలో ఉన్నట్టుగా ఉండాలి. కానీ పుట్టిన ప్రతి మనిషి కూడా యథార్థవంతుడే అయితే మరి ప్రతి ఒక్కడు కూడా ఎందుకు పాపంలోకి వెళ్ళిపోతున్నాడు? Not a single person అని చెబుతుంది ప్రసంగి ఏడు ఇరవై. పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడు కూడా లేడు. ఒక్కడు కూడా లేడనేది లేఖనం, ఇది ప్రమాణం మనకు. మరి యథార్థవంతులుగానే పుట్టి అందరూ హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు మంది మొత్తం అందరూ పాపంలోనే బ్రతకడానికి కారణమైన శక్తి ఏదో ఉన్నది కదా. ఆ కారణమైన శక్తిని జన్మతః సంక్రమించిన పాప స్వభావము అని మనం నమ్ముతున్నాం, బైబిల్ చెబుతోంది. ఆది నుండి క్రైస్తవ సంఘ సిద్ధాంతకర్తలు, పెద్దలు, చర్చ్ ఫాదర్స్ అందరూ అదే నేర్పించారు. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు కానీ ఇంకా ఇతర దైవజనులు రాసినటువంటి పాటలు, ప్రసంగాలు అందరూ వాళ్ళు చెప్పింది ఏంటంటే స్వభావంలో ప్రాబ్లం ఉంది. మరి ఇంతకుముందు మీరు ఒకటి ప్రస్తావించారు, ఆదికాండములో ఆరవ అధ్యాయం, ఆదికాండము
ఆరు ఐదు.
ఆరవ అధ్యాయం ఐదో వచనం, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ చెడ్డది. మరి యథార్థవంతులుగానే పుట్టిన వాళ్ళ యొక్క హృదయములలో ఊహంతా ఎందుకు చెడ్డదిగా ఉంటుంది? అక్కడ ఏదో ఒక ఈవిల్ ఫోర్స్ పనిచేస్తాం, అదే జన్మతః సంక్రమించిన పాప స్వభావము. ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయము మనకందరికీ చిరపరిచితమైన సుప్రసిద్ధ లేఖన వచనం, ఇర్మియా పదిహేడు తొమ్మిది. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? ఈ హృదయం అనేది మోసకరమైన వ్యాధితో ఎప్పుడు నిండిపోయింది? ఆ వ్యాధి ఎప్పుడు సోకింది? పుట్టిన తర్వాత కొంతకాలము ప్రతి ఒక్కడికి మంచి హృదయమే ఉండి తర్వాత అందరి హృదయాలకు ఈ రోగం వస్తుందా? పుట్టినప్పుడు యథార్థ హృదయమే ఉండి కొంతకాలం బ్రతికిన తర్వాత అది మోసకరమైనదిగా మారిపోతున్నదా?
ఎప్పుడైనా జన్మము చేత లేనటువంటి స్వభావం ఆ తర్వాత ప్రవర్తనను బట్టి రాదు. ప్రవర్తనను బట్టి స్వభావము రాదు, కానీ స్వభావాన్ని బట్టి ప్రవర్తన అనేది వస్తుంది. ఇంతకుముందు ఇంకోటి మీరు ప్రస్తావించారు, యాభై ఎనిమిదవ కీర్తనలో మూడవ వచనం, తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉందురు. గర్భములో ఉన్నప్పుడేనట, తల్లి గర్భము లోపల పుట్టింది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉందురు, పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోదురు. పుట్టడంతోనే మాటలు వస్తాయా ఎవరికైనా? పుట్టగానే మాటలు రావు కదా. కానీ అప్పుడే వాడు అబద్ధాలు ఆడుతూ తప్పిపోతాడు అని లేఖనం సెలవిస్తుంది. పుట్టుకతో ఏదో ఒక సమస్య ఉన్నది గనుక ఆ జన్మముతో వచ్చినటువంటి ఆ తత్వం ఉంది, ఏదైతే తప్పు చెయ్యాలి అనిపించే ఆ తత్వం ఉన్నది, దానిని మనము జన్మ పాపము అంటున్నాం. అది స్వభావ పాపమే కానీ క్రియాపాపము కాదు. ముందు స్వభావ పాపము ఉన్నందుకు క్రియలు చెడ్డ పనులు వస్తూ ఉన్నాయి. మరి కొత్త నిబంధన సంఘం అంతటికీ సిద్ధాంత పునాది వేసినటువంటి అపొస్తలుడైన పౌలు రోమాపత్రిక ఏడవ అధ్యాయంలో చెబుతున్నాడు, ఏడు పదిహేను, నేను చేయునది నేను ఎరుగను, ఏలయనగా నేను చేయునది నేను ఎరుగను. రోమా ఏడు పదిహేను.
ఏలయనగా నేను చేయునది నేను ఎరుగను, నేను చేయ నిశ్చయించినది చేయక ద్వేషించినదియే చేయుచున్నాను.
అది ఇప్పుడు నేను చేద్దామనుకున్న మంచి పనులేవి నేను చేయలేకపోతున్నాను, నేను ద్వేషించే వాటినే నేను చేస్తూ ఉన్నాను. పద్దెనిమిది, నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియూ నివసింపదని నేను ఎరుగుదును, మేలైనది చేయవలెనని కోరిక నాకు కలుగుచున్నది కానీ దానిని చేయుట నాకు కలుగుటలేదు. మంచి పనులు చేద్దాం అనుకుంటున్నా, ప్రయత్నిస్తున్నా, ఇతని శక్తిని అధిగమించి ఇంకేదో శక్తి ఇతని ద్వారా చెడ్డ పనులు చేయిస్తూ ఉంది. ఎందుకు అలా జరుగుతున్నది? ఇరవై ఒకటి, కాబట్టి మేలు చెయ్యగోరు నాకు కీడు చేయుట కలుగుచున్నదను ఒక నియమము, ఒక లా నాలో ఉన్నది, నాకు కనబడుతున్నది. ఇరవై మూడు ఏడు ఇరవై మూడు, వేరొక నియమము నా అవయవములో ఉన్నట్లు నాకు కనబడుచున్నది, అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవముల్లో ఉన్న పాప నియమమునకు నన్ను చెరబట్టి లోబరుచుకొనుచున్నది. నా అవయవాలలో, శరీర అవయవాలలో ఒక లా, ఒక పాప నియమము అనే ఒక నియమము నాలో ఉన్నదట. ఒక నియమము మరి మనిషి లోపలికి ఎప్పుడు వచ్చింది? పుట్టిన తర్వాత, కొంతకాలం అయిన తర్వాత, కొంచెం వయసు వచ్చిన తర్వాత బయట నుంచి నియమాలు లోపలికి వస్తాయా, లేకపోతే జన్మము చేతనే ఆ నియమం వచ్చిందా? స్వభావం ఎప్పుడు వస్తుంది ఒక మనిషికి? పుట్టుకతో స్వభావం వస్తుందా, లేకపోతే చేసే పనులను బట్టి స్వభావం మారిపోతుందా? ప్రతి మనస్తత్వ శాస్త్రవేత్త, శాస్త్రజ్ఞుడు, సైకియాట్రిస్ట్ అందరూ కూడా చెప్పేటటువంటి మాట ఏంటంటే, మనిషి యొక్క actions and deeds, they are governed and directed by the nature, nature of a person, man or woman. లోపల ఏదైతే ఉందో దాన్ని బట్టి అతడు పనులు చేస్తాడు. కానీ పనులు చేసినందుకు గుణం మారదు, గుణం అలాగే ఉంటుంది. అలాగే అసలు ప్రాబ్లం ఏమిటి, అసలు మనిషి ఎప్పుడు పాపి అవుతున్నాడు మరి అని అంటే, చాలామంది ఈ రోజుల్లో అతను క్రియలను బట్టి పాపి, పాపం చేస్తే పాపి కానీ పాపం చేయకపోతే పాపి కాదు అనే వాదన వినబడుతూ ఉంది. అసలు ప్రాబ్లం అనేది క్రియా పాపము కాదు, మనకు దేవునికి ఉన్నటువంటి ఆ వ్యత్యాసము, వివాదము, మనకు దేవునికి ఉన్నటువంటి ఆ సంఘర్షణ, శత్రుత్వము, అది ఏమిటంటే మనం చేస్తున్న చెడ్డ పనులు కాదు, ఆ పనులకు ప్రేరేపణ కలిగించే మన అంతరంగ స్వభావమును బట్టి మనము దేవునికి వైరులుగా, శత్రువులుగా మనం మారిపోయాం. We are enemies of God not by our deeds but by our nature. ఈ విషయం మనకు ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో ఉంటుంది. దయచేసి ఎవరైనా చదివి సహాయం చేయండి.
వారితో కలిసి మనమందరమును శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి.
స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులు, దేవుని ఉగ్రతకు మనం పాత్రులు. ఎందుకు? మన స్వభావమును బట్టి, because of our nature. మన స్వభావముతోనే ప్రాబ్లం ఉంది, అంతేగాని ప్రధాన సమస్య క్రియలు కాదు. క్రియలు అనే సమస్య అనేది సెకండరీ, అది రెండవ దశలో క్రియలు అనేవి వస్తాయి, అంతే తప్ప క్రియలు లేకముందు స్వభావం ఉంటుంది.
స్వభావం ఉన్నది కనుక క్రియలు వస్తాయి, అంతేగాని క్రియలను బట్టి లోపల స్వభావం మారడం అనేది జరగదు. అసలు ప్రాబ్లం మన నేచర్, పుట్టుకతో వచ్చిన స్వభావము. మంచిది చేద్దాం అనుకుంటున్నాం, చేయలేకపోతున్నాం. అదొక నియమముగా నాలో ఉన్నది. కీడు వద్దనుకుంటున్నాం కానీ అదే చేస్తున్నాం, మంచిది చేద్దాం అనుకుంటున్నాం, చేయలేకపోతున్నాం. ఇదొక లా నా లోపల ఉన్నది, అవయవాలలో ఉన్నది. అవయవాల్లో ఎట్లా వచ్చింది అంటే అవయవాలు రూపించబడుతున్నప్పుడే ఈ నియమం కూడా మన లోపల రూపించబడింది. అసలు సమస్య క్రియలు కాదు, స్వభావం. అందుకే ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయంలో ఇరవై రెండులో చూడండి, మీ ప్రాచీన స్వభావమును వదలుకొని, నాలుగు ఇరవై రెండు, మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై మీరు నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. ఇక్కడ స్వభావాన్ని గురించి మాట్లాడుతున్నాడు. మన స్వభావ సిద్ధంగా దేవుని కోపం మన మీదకి వచ్చేసేది కనుక ఆ ప్రాచీన స్వభావాన్ని వదిలేయాలి, నవీన స్వభావం ధరించుకోవాలి. మరి స్వభావం అనేది ముందు పుట్టుకతోనే యథార్థవంతులు అని చెప్తున్నారు కదా వాళ్ళు. పుట్టుకతోనే యథార్థవంతులైతే ఆ ప్రాచీన స్వభావం చెడ్డదెందుకైంది? అది చెడిపోయే స్వభావం కలిగినటువంటి ఆ ప్రాచీన స్వభావం. దాన్ని ఏమంటారంటే చెడిపోవు మీ ప్రాచీన స్వభావం వదులుకొని. పుట్టుకతోనే మనిషికి వచ్చినటువంటి ఒక స్వభావము, చెడిపోయే లక్షణము, చెడిపోయే గుణము, ఆ టెండెన్సీ కలిగినటువంటి స్వభావంతో మనిషి పుడుతున్నాడు. అక్కడ ప్రసంగి ఏడులో చివరి వచనంలో మనుషులను యథార్థవంతులుగా పుట్టించెను అన్నాడు. అది పాస్ట్ టెన్స్. దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను అన్నాడు. అంటే గతం భూతకాలంలో వాడుతున్నాడు. యథార్థవంతులుగా పుట్టించుచున్నాడు అనలేదు. అంటే మానవ జాతిని పుట్టించినప్పటి విషయం అది. మానవ జాతిని పుట్టించినప్పుడు ఆదామునందు మనందరం ఉన్నాం కదా. ఆదామును సృష్టించినప్పుడే ఆయన లోపల మనందరం ఉన్నట్టే. ఆదామును పరిశుద్ధునిగానే దేవుడు సృష్టించినాడు. ఆదామునందు చిన్న కణముగా ఉన్నటువంటి మనం యథార్థవంతులమే. అప్పుడు సర్వమానవ జాతిని ఒరిజినల్గా సృష్టించినప్పుడు ఆదామును పరిశుద్ధునిగా చేశాడు కనుక ఆదామునందు ఉన్నప్పుడు ఆయన ఇంకా తప్పు చేయకముందు అందరూ యథార్థవంతులే. కానీ ఎప్పుడైతే ఆదాము తప్పు చేశాడో ఆ తర్వాత యథార్థవంతులుగా సృష్టించుచున్నాడు అని లేదు.
అది కంటిన్యూస్ కాదు, అది అప్పుడు అయిపోయింది గతం. తర్వాత ఇప్పుడు పుట్టే ప్రతివాడు పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోవచ్చున్నాడు. ఇంకోటి మీరు చెప్పిన యాభై ఎనిమిదవ కీర్తనలో ఇంకొక అద్భుతమైన విషయం అక్కడ ప్రవక్త రాస్తాడు చూడండి. సర్ప విషం అంటాడు. నాలుగో వచనం, వారి విషము నాగుపాము విషము వంటిది. ఇప్పుడు నాగుపాము లోపలికి విషం ఎలాగొస్తుంది? పాము పుట్టి పెరిగి కోడి వయసు వచ్చిన తర్వాత మార్కెట్లో కొంచెం విషం కొనుక్కొచ్చి దాని నోట్లో పెట్టాలి. పాపం పాము పుట్టక పుట్టింది కదా, విషం లేకపోతే బాగుండదు, వాళ్ళ వంశం పరువు పోతుంది, మరి పాపం తీసుకురారా విషం దాని నోట్లో పెడతా అని అవసరం లేదు. పాము పుట్టినప్పుడు దాని నోట్లో విషం ఉండదు. ఒక బేబీ స్నేక్, చిన్న పాము పిల్ల ఉన్నప్పుడు అసలు ఏం విషం ఉండదు. అది పెరుగుతున్న కొద్దీ దాని రక్తములోనే కొంత విషమై దాని విషం బుడ్డల్లోకి, విషం సంచుల్లోకి వస్తుంది. రక్తములోనే విషం తయారైనట్టు మనిషి పుట్టిన తర్వాత అతడిలోనే ఈ పాప స్వభావము, చెడిపోయే స్వభావము, మోసకరమైన హృదయం, ఇదంతా మరి ఘోరమైన వ్యాధి, హృదయ సంబంధమైన వ్యాధి, ఇదంతా సహజంగా లోపల ప్రతి మనిషికి నెరవేరుతూ ఉంది, జరుగుతూ ఉంది లోపల. దాన్నే ఏంటంటే జన్మముతోనే సంక్రమించినటువంటి పాప నియమము, చెడిపోయే స్వభావము, పాము విషంలాగా లోపలే తయారవుతున్న విషం అది ఉన్నది. అది జన్మ పాపము అని దాన్ని అంటాం. జన్మ పాపము అంటే స్వభావరీత్యా ఉన్నటువంటి మరి క్రియాపాపం కాదు, అది స్వభావ పాపము. తర్వాత జన్మ పాపం అని అంటే రోగము వంటిది, కాంజెనిటల్ డిసీజ్ లాంటిది అదన్నమాట. అది మనిషిలో ఉన్నదని చెప్తున్నాం. అది లేకపోతే మనుషుల్లో కొందరైనా నీతిమంతులు ఉండేవాళ్ళు. అయితే పాపము చేయకుండా నీతిని చేస్తుండేవాడు ఒక్కడైనా లేడని బైబిల్ కొట్టి పారవేసింది. అందుచేత ప్రకటన ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయంలో ఇరవై ముందు చదువుకున్నాక ఇరవై తొమ్మిదికి పోతే మంచిది.
ఓకే.
అది నా సలహా.